అన్నమయ్య జిల్లా మదనపల్లిలో హిందూ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం ఎమ్మెల్యే షాజహాన్ బాషా లక్ష రూపాయల విరాళం ప్రకటించారు. సైనిక సంఘం మదనపల్లి డివిజన్ అధ్యక్షుడు కంచర్ల శ్రీనివాసనాయుడు పిలుపు మేరకు దాతలు పెద్ద ఎత్తున సమావేశానికి తరలివచ్చారు. ఐదు లక్షల విరాళాలని దాతలు ప్రకటించారు. శ్మశాన వాటిక సమస్యల్ని అన్ని విధాలా పరిష్కరిస్తానని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
మీటింగ్ పెడుతున్నారు. ఎందుకంటే ఇంతవరకు నా వయసు అరవై నాలుగేళ్ళు, నేను ఎప్పుడు ఇట్లా స్పెషల్ వాటికి మీటింగ్ అనేది ఇప్పుడు ఎవరు జరపలా. ఏదో చనిపోయినప్పుడు పోతారు, పూర్తి చేసి వచ్చేస్తారు. ఈరోజు ఈ శ్మశాన వాటిక దీని డెవలప్మెంట్ కోసము షాజహాన్ బాషా గారు ఫస్ట్ ఎలక్షన్ ముందు మా ఇంటికి వచ్చారు. అన్న, నేను ఖచ్చితంగా మీ శ్మశాన వాటిని డెవలప్ చేస్తానని చెప్పారు. అదే మాట మీద ఈరోజు ఆయన ఇక్కడ విచ్చేయడం జరిగింది. నాకు తెలిసి ఈ శ్మశాన వాటిక పూర్తిగా డెవలప్ అయిపోతుందని నమ్ముతున్నాను.
శ్మశాన వాటికి ఎవరు ఐడెంటిటీ అవసరం లేదు. పన్నెండు వందల పన్నెండులోనే ఇది ఐడెంటిఫైడ్ బరియల్ గ్రౌండ్ అప్పుడు. So it's hundred percent burial ground. ఎందుకంటే దాని తర్వాత పంతొమ్మిది వందల యాభై ఐదులో ఒక సర్వే జరిగింది, నలభై తొమ్మిదిలో ఒక సర్వే జరిగింది, యాభై ఎనిమిదిలో ఒక సర్వే జరిగింది. ఈ సర్వేలో అన్నిట్లో కూడా ఏవేవి ల్యాండ్స్ ఉన్నాయో, ఎక్కడెక్కడ గుళ్ళు ఉన్నాయో, ఎక్కడ గుళ్ళకి సంబంధించిన భూములు ఉన్నాయో, ఏవి అన్ని దాంట్లపైన ఏమి ఐఎఫ్ఆర్ లో మెన్షన్ ఉంది, ఇనామ్ ఫేర్ రిజిస్టర్ అంటారు. ఆ విధంగా ఇది కూడా తప్పకుండా ఆ రోజుల్లో దీని గ్రామ లెక్కల్లో కూడా దీన్ని ఈ భూమికి ఏ లెక్కల్లో ఉందని తెలిసి తెలిసేసి తెలిసేసింటారు. ఆ క్రమంగా మీరు ఎవరు కూడా నేనేమంటానంటే మనం ఒక కమిటీ ఫామ్ చేసుకుందాం. మేము ప్రతి ఒక నెలకు రెండు నెలలకు డెవలప్మెంట్ అయ్యేంత వరకు కలుద్దా ఉందాం. దీనిపైన పూర్తి స్థాయిగా రివ్యూ చేసి డెవలప్మెంట్ చేస్తాం. అప్పుడు డెవలప్మెంట్ అవుతుంది. కానీ ఈ రోజు మనం మాట్లాడేసి మళ్ళీ ఇప్పుడు నేను ఎలక్షన్ కన్నా ముందు సీనన్న ఇంటికి పోయి అన్న రా నాకు కొంచెం సపోర్ట్ చేయండి, అవును మా అవి మూడు విషయాలు ఉన్నాయి అన్నాడు. ఏం చెప్పున్నా అంటే మా స్థలం ఒకటి ఉన్నది, అది ఇది మన చౌడేశ్వరి కళ్యాణ మండపం దగ్గర, ఆ స్థలం నాకు ఇప్పించాలా. రెండోది వచ్చింది శ్మశాన వాటికి, మూడోది వచ్చింది టూ టౌన్ పక్కన మా ల్యాండ్ ఉంది, మా సైనికుల భవన్, అది మాకు రిటర్న్ ఇప్పించాలని చెప్పినాడు. తప్పకుండా చేస్తామన్నా, దాంట్లో ఏముండదు, నీ స్వార్థానికి నువ్వేం అడగలేదు, ఏదైతే నువ్వు అడిగినావో అది అంతా సైనికులది అడిగినావు, మూడోది వచ్చి రెండోది శ్మశానానికి అడిగినావు, మూడోది సైనికులు సైనికులకి ఇప్పించమన్నావు. తప్పకుండా నేను నీకు సహకరిస్తానన్న మాట ఇచ్చాను. ఆ క్రమంగా ఈ రోజు మనం ఇచ్చిన మాట నిన్న మొన్న నాకు ఫోన్ చేసినారు, ఏ బా ఎప్పుడు పెడదాం, ఎవరిదన్నా ఒక డేట్ ఇన్నా, రెండో తేదీ డేట్ అన్నా, రెండో తేదీ అన్నా, అవును రెండో తేదీ అన్నా, సరే మంచిది అని చెప్పారు. ఆ విధంగా మనం మనం ఏదైతే మాట ఇచ్చినా మా మాట కమిటెడ్ ఉందాం.
ఎక్కడ రెండో మాట లేదు.
డబ్బులు ఇస్తాడన్న,
తప్పకుండా ఇచ్చిన మాట ఇచ్చినట్లు అమలు చేయడం, సకాలంలో దానికి మేము తీసుకుని పరిష్కారం చేస్తూ ముందుకు. ఆ క్రమంగా మనం ఇదే కాకుండా టౌన్ లో కూడా కొన్ని డబ్బులు ఏమైనా అయితే నేను చెప్తాను, కొంతమంది కలెక్ట్ చేసి ఇంకా అభివృద్ధి ఇంకా త్వరగా వెళ్ళేటట్టుగా చేస్తాం.
వీడు ఇస్తాడన్న.
ప్రభుత్వం ఇప్పుడు బోర్ వేసిస్తుంది తక్షణం, అదే విధంగా జంగల్ క్లియరెన్స్ చేస్తుంది, ఇంకా కాంపౌండ్ వాళ్ళు కూడా యాక్షన్ ప్లాన్ తయారు చేస్తుంది. రైట్, ఎవరిది
గోరీలు కట్టకూడదు మొత్తానికి. గోరీలు కట్టితే
అది ఎట్లా లేదు, అది అది ఎట్లా అంటే పెద్ద పెద్ద అది ఒక కమిటీ ఫామ్ చేసుకొని కమిటీలో మీరు మినిట్స్ పాస్ చేయాలి. అది దాంట్లో నేను దాంట్లో జోక్యం చేసుకోకూడదు, ఇది చేయాలా ఇది చేయకూడదు. అదే ఇప్పుడు చూడండి, మన గాంధీ అన్న వచ్చి యాభై వేల రూపాయలు ఆయన తరఫున ఇప్పుడే ఇస్తున్నారు.
ఏయ్ ఓయ్
అదే విధంగా మా తమ్ముడు గుట్ట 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 చిన్నప్ప గారి అబ్బాయి, ఎందుకంటే చిన్నప్ప గారు ఏమి గంగమ్మ గుడికి ఎంత సేవ చేసినారంటే ఆయన సేవకు చూస్తే గంగమ్మ ఆయనకు చైర్మన్ పదవి ఇప్పించింది. ఆ విధంగా ఈరోజు వెంకటరమణ అదే బాధ్యతలో ఉన్నాడు. మా తమ్ముడు నిరంతరం పనిచేస్తాడు. విక్రమ్ అన్న ఎప్పుడు నాతో ఉంటాడు. ఏమి మా యుగంధరు వీళ్ళంతా ఇద్దరు కలిసి దాదాపు యాభై వేలు ఇస్తున్నారు, చాలా సంతోషకరం. అదే విధంగా ఇంకా మనం ఆటోమేటిక్ జనరేట్ అవుతుంది, పెద్ద ఇష్యూ కాదు.
నువ్వు
సపరేట్ అకౌంట్ ఓపెన్
జహాన్ బాషా గారికి, ఈ సభను నిర్వహిస్తున్న అధ్యక్షుడు కంచర్ల శ్రీనివాసులు నాయుడు గారికి, నవీన్ చౌదరి గారికి, మా లెక్చరర్ మునిరత్నం గారు గారికి, రమణ గారికి, కత్తి లక్ష్మణ్ గారికి, మధు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ, రామన్న, సూర్యన్న, మా సంఘం శ్రీనివాసులు, బుజ్జి, అందరికీ, సుధా అన్న, ఉషారాణి, విజయలక్ష్మి, కౌన్సిలర్ గాంధీ, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజు హిందూ శ్మశాన వాటిక బసినికొండ గ్రామంలో నిలబడిందంటే దీని వెనక ఎంతో పోరాటాలుంది, ఎంతో చరిత్ర ఉంది. ఒకప్పుడు మొట్టమొదటిగా మా మిత్రుడు కంచర్ల శ్రీనివాసులు నాయుడు గారు హిందూ శ్మశాన వాటిక ఇబ్బందిగా ఉంది అని చెప్పి దాదాపు లక్ష సంతకాల సేకరణ చేశాడు. లక్ష సంతకాలు సేకరణ చేసి ఒక అలాట్మెంట్ ఇచ్చి ఇక్కడ ఒక ఇరవై సంవత్సరాల ముందు ఈ శ్మశాన వాటికను అలాట్ చేశాడు. అప్పుడే ఆయన ఏం చేశాడంటే, అతనికి ఒక సొంత అంబాసిడర్ వెహికల్ ఉండేది నాకు తెలిసి. దాన్ని మదనపల్లిలో ఎప్పుడు కూడా ఎవరికి ప్రచార రథాలు లేవు, శ్మశాన వాటికి తీసుకొచ్చేదానికి ఏ వాహనాలు లేకుండా ఉంటే వైకుంఠ రథం అప్పట్లోనే మొట్టమొదట వైకుంఠ రథాన్ని తన వెహికల్ ను మార్చి ప్రజలకు సేవ చేసినటువంటి వ్యక్తి కంచర్ల శ్రీనివాసులు నాయుడు.
వైకుంఠ
అదే స్ఫూర్తితో ఆయన దీనికోసం లక్ష సంతకాలు సేకరించాడు. తర్వాత క్రమంలో ఏమైందంటే దీనిని అన్యాక్రాంతం చేసేశారు. దీంట్లో సగభాగం క్రైస్తవులకు కేటాయించేశారు. వాళ్ళు దాంట్లో ఇంప్లిమెంటేషన్ కూడా వెళ్ళిపోయారు, చుట్టూ కూసాలు కూడా నాటేశారు.
మేము ప్రతిపక్షంలో ఉండగా నవీన్ చౌదరి, ఇక్కడ ఉన్నటువంటి బసినికొండ గ్రామ పెద్ద లక్ష్మణ, రమణ వీళ్ళంతా కలిసి మేము ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నోసార్లు ధర్నాలు చేశాం. ఒక మాటకు ఒక మాట చెప్పుకోవాలి కానీ అప్పట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే నవాజ్ బాషా గారు దీనికి మనకు సహకరించారు. ఆయన సహకరించకపోతే క్రైస్తవులకు కేటాయించినటువంటి హిందూ శ్మశాన వాటిక మనకు వచ్చేది కాదు. ఆయన సహకరించినందువల్లే ఈ రోజు హిందూ శ్మశాన వాటిక తిరిగి వాళ్ళకి ఇచ్చినటువంటి వాటిని రద్దు చేసి మనకు సర్వే నెంబర్ తొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆరు ఎకరాల యాభై ఎనిమిది సెంట్లు పూర్తిగా హిందువులకే కేటాయించే విధంగా చర్యలు తీసుకున్నారు. అంతవరకు మనం సక్సీడ్ అయినాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది, మనం కోరుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు ఎమ్మెల్యేగా అయ్యారు. ఇప్పుడు దీన్ని పరిపూర్ణంగా అభివృద్ధి పరచాలని చెప్పేది మనందరి ఉద్దేశం. ఏం చేయాలంటే ఇక్కడ మెయిన్ రోడ్ లో నుండి ఇక్కడ దాకా ఒక సిమెంట్ రోడ్డు ఫార్మేషన్ చేయాల. సిమెంట్ రోడ్డు ఫార్మేషన్ అయిన తర్వాత చుట్టూ హిందూ శ్మశాన వాటికి ఆరు ఎకరాల చిల్లరకి కాంపౌండ్ వాటిని నిర్మాణం చేయాల, ఒక బోరు వేయాల. మనకు హిందువులను కొంతమంది కాలుస్తారు శ్మశానంలో, దానికి రేకులు షెడ్ వేసి అక్కడే ఒక నీళ్ల తొట్టి కట్టి ఆ బోర్డులో నీళ్లు వచ్చే విధంగా చేసి దీన్ని అభివృద్ధి పరచడానికి షాజహాన్ బాషా గారు పూర్తిగా చేస్తారనే నమ్మకం మనకుంది.
ఈరోజు మదనపల్లి పట్టణ హిందూ శ్మశాన వాటిక పూర్తిగా కాపాడడం నా బాధ్యత. ఆ బాధ్యత క్రమంగా ఈరోజు అందరం కలిసాము, ఒక నిర్ణయం తీసుకున్నాము. దాదాపు ఐదు లక్షల రూపాయలు ఇక్కడే ఇప్పుడే జమ అయిపోయింది. ఇంకా ఎక్కడ బయట పోలేదు, ఎవరికి అడగలేదు, ఎవరికి మాట్లాడలేదు. ఇక్కడే ఐదు లక్షల రూపాయలు ఇక్కడ చేరిన నూరు మందిలోనే ఐదు లక్షల రూపాయలు వచ్చినాయి. ఈ ఐదు లక్షల రూపాయలే కాకుండా ఇంకా దాదాపు రేపు ఇక్కడ బోర్ మోటార్ బిగిస్తాము, కొత్త బోరు అది పని చేయకపోతే కొత్త బోరు వేస్తాము. ఇదే కాకుండా ఏమి ఇక్కడ ఒక షెడ్ కట్ట కట్ట కట్టేద్దాం, రేపే పని స్టార్ట్ చేస్తారు.
ఒక చిన్న టెంపుల్ కూడా కట్టారు.
ఇదే కాకుండా టెంపుల్ బయట కడతారంట ఎంట్రన్స్ లో. ఇదే కాకుండా ఏదైతే అభివృద్ధి అనుకున్నామో పూర్తి స్థాయిగా అభివృద్ధి, కాంపౌండ్ వాల్ కానీ, ఇంటర్నల్ రోడ్స్ కానీ, వసతులు కానీ ఇవన్నీ ఇప్పించే బాధ్యత ప్రభుత్వంది, ప్రభుత్వ భాగంగా నాది. నేను ఎట్టి పరిస్థితిలో మనమందరం కలిసి ఈ రోజు నుంచే ఈ శ్మశాన వాటిక అభివృద్ధి కోసం పూర్తి స్థాయిగా పనిచేస్తాము. ఎక్కడ ఏ అవసరం పడినా కూడా ఇప్పుడు కమిటీ ఒకటి వేసాము, కమిటీలో నేను కూడా సభ్యుడిగా ఉన్నాను. ఏమి అందరు కలిసి ఏమి ఇక్కడ చైర్మన్ ఆల్రెడీ పెద్ద ఆయన రమణన్న ఉన్నారు, అందరూ వాళ్ళు ఉంటే చాలు, అన్న ఉన్నారు రామచంద్ర అన్న, అందరూ వీళ్ళందరూ ఎందుకంటే గ్రామస్తులు, మా లక్ష్మణ ఉన్నాడు, వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకుంటారు, నవీన్ అన్న ఉన్నారు, వీళ్ళందరూ కలిసి అందరికి తీసుకుని నడుస్తారు. వాళ్ళతో నేను కూడా కలిసి నడుస్తాను. తప్పకుండా ఈ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తాం. పన్నెండు పంతొమ్మిది వందల పన్నెండులో ఐడెంటిఫైడ్ బరియల్ గ్రౌండ్ ఇది. ఊరికే దీని గురించి మాట్లాడి రాజకీయం చేసేది ఏం అవసరం లేదు. ప్రభుత్వం చాలా క్లియర్ కట్ గా ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్ కట్ గా ఉన్నారు. ప్రతి వర్గానికి శ్మశానం శ్మశాన వాటిక ఇవ్వడం మా బాధ్యత అని చెప్పాం. ఆ ఆ క్రమంగా తప్పకుండా అందరి కోసం చేస్తాం. కాకపోతే మెజారిటీ కమ్యూనిటీ ఇక్కడ కష్టాలు పడతా ఉంటే అది చేయకపోతే అది సమంజసం కాదు. అది నా బాధ్యత, తప్పకుండా నేను నా బాధ్యత నెరవేరుస్తాను, పూర్తి చేస్తాం. దాదాపు ఆరు నెలలు సంవత్సరం లోపలనే కాంపౌండ్ వాల్ తో సహా పూర్తి స్థాయిగా శ్మశాన వాటిక అభివృద్ధి ధ్యేయంగా ఇక్కడ ఒక కొలాయి, హ్యాండ్ వాష్ చేసేదానికి, ముఖాలు కడుక్కునే అన్ని విధాలుగా వసతులు కల్పించే బాధ్యత మాది. తప్పకుండా మేము మీ అందరి సహకారంతో అభివృద్ధి చేస్తామని తెలియజేస్తున్నాం.